కొన్ని కొన్నిసార్లు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వాలకు కొన్ని సలహాలు, సలహాదారులు ఇచ్చే సలహాలు ఎంతవరకు కలిసి వస్తాయనే దానికంటే ఒక్కొక్కసారి అవి కనుక బెడిసి కొడితే బీభత్సమైన వ్యతిరేకత అయితే ప్రజల్లోంచి ఎదుర్కోవాల్సి వస్తుంది. వైసీపీ హయాంలో చాలానే జరిగింది అనేది. జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని కొన్ని సందర్భాల్లో పంచాయతీ ఆఫీసులకి, సచివాలయాలకి ఆ రంగులు వేయించడం, అలాగే ఆ పేదలకు ఇచ్చిన స్థలాల్లో ఆ రాళ్ళ మీద, సరిహద్దు రాళ్ళ మీద కూడా Jagan బొమ్మలు వేయించడం, చివరికి సర్టిఫికెట్స్ మీద కూడా Jagan బొమ్మలు, ఇలాంటి సలహాలు ఒక్కొక్కసారి వికటించాయి. మరి ఆయనకి ఎవరు ఇచ్చారో ఆ సలహాలు తెలియదు కానీ, అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కూడా అలాంటి సలహాలు ఇస్తున్నారా? అయితే దాని మీద అయితే ఒక మానిటరింగ్ అయితే చేసి అలాంటి సలహాలు తీసుకోవాలి అనేది అయితే భావిస్తున్నారట Chandrababu నాయుడు గారు. ప్రభుత్వానికి సలహాలు ఇవ్వడం, వాటిని ఆచరించడం అనేది అది ఫైనల్గా అధినేత ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. కొన్ని కొన్ని సలహాలు బెడిసిపోతాయి. ఉదాహరణకి ఈ P4 వ్యవహారం అనేది కాకరైపోయింది. దీనివల్ల రేపు వచ్చే ఎన్నికల నాటికి రాష్ట్రంలో పేదరికాన్ని పూర్తిగా నిర్మూలిస్తామని Chandrababu నాయుడు గారు చెప్తున్నారు. దీనికి ఒక కీలక ఆర్థికవేత్త, ప్రస్తుత సలహాదారుగా మారిన వ్యక్తి ఇచ్చిన సూచనలే కారణమట. అయితే ఇది సాధ్యమా అనేది మాత్రం Chandrababu గారు ఆలోచన చేయకుండానే అమల్లోకి తీసుకొచ్చేశారు అనేది. అలాగే జిల్లాల విభజన వ్యవహారం కూడా కూటమిలో ఆసక్తి రేపుతోంది. వాస్తవానికి జిల్లాలని ఎప్పటికిప్పుడు విభజించడం ద్వారా ప్రభుత్వం మీద ఆర్థిక భారం పడుతోంది. ఓ కీలక సలహాదారు ఈ ప్రాతిపదికను తెర మీదకి తెచ్చారు. దీంతో Chandrababu గారు అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారట. అయితే ఈ వ్యవహారంపై సొంత పార్టీ నేతల నుంచి విమర్శలు వస్తున్నాయి. ఇక నుంచి ఇలాంటి సలహాదారులు ఇచ్చే సలహాలు, ఆ సలహాలపై ఒక మానిటరింగ్ వ్యవస్థ రూపొందించాలని Chandrababu నాయుడు గారు అనుకున్నారట. వారు చెప్పే ప్రతి సలహాలకి చెప్పకుండా దీనిపై ఉన్నతాధికారులతో ఒక మదింపు చేయాలని భావిస్తున్నారు. మరి ఏ మేరకు సలహాదారులు దీన్ని ఒప్పుకుంటారు అనేది మళ్ళీ అదొక వ్యవస్థ, అదొక ఆలస్యం అయిపోతుంది. సలహాదారులు ఇచ్చే సలహానే ఆ సలహాదారులే చాలా ఆలోచించి ఎంతో జీనియస్ అయి ఉంటే ముఖ్యమంత్రికి, రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్రానికి సంబంధించి అది పనికొస్తుందో లేదో ఇవ్వాలి. మళ్ళీ దాని మీద ఆ సలహాదారుల మీద మళ్ళీ ఇంకో కమిటీ అంటే వీళ్ళకన్నా మేధావులు అయి ఉండాలి వాళ్ళు. వీళ్ళ ఇచ్చిన సలహాని మళ్ళీ వాళ్ళు విశ్లేషించి అది సరైందో కాదో మళ్ళీ వాళ్ళ నిర్ణయాలు చెప్పి అప్పుడు ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళడం అంటే అదొక పెద్ద ప్రాసెస్. అయితే ముందు ఇక్కడ ఆ సలహా ఎంతవరకు వర్కౌట్ ఉంటుంది అనేది బాబు గారు కూడా ఆలోచించాలి ముఖ్యమంత్రి హోదాలో, లేదంటే నారా Lokesh గారు ఆలోచించాలి, లేదంటే Pawan కళ్యాణ్ గారు కూర్చోవాలి. వీళ్ళ ముగ్గురు కూర్చొని ఆలోచించుకుంటే సరిపోతుంది కదా. మళ్ళీ దీని మీద ఒక కమిటీ, ఆ కమిటీ ఏం విశ్లేషిస్తుందో అప్పుడు ఆ రిపోర్ట్ చూసి అప్పుడు ఓకే చెప్తే, ఒకవేళ వాళ్ళు కూడా అలాగే వీళ్ళు వేసిన దానికి అద్భుతం అని చెప్పేస్తే ప్రాక్టికల్గా రేపొద్దున్న అది వర్కౌట్ అవ్వకపోతే ఈ P4 ద్వారా ఎలా అయితే విమర్శలు ఎదుర్కొన్నారో అలా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏది ఏమైనా సలహాల మీద మానిటరింగ్ చేయాలి అనే ఆలోచన అయితే బాబు గారికి వచ్చిందట.